వలగజ్జి గ్రామం మామూలు గ్రామం కాదు. కొండల మధ్య దాగిన రహస్యం. ఒక విచిత్రమైన రహస్యం. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట ఏజెన్సీలో ఉన్న ఈ గిరిజన గ్రామంలో జరుగుతున్న విచిత్ర ఘటనలు అందరినీ భయపెడుతున్నాయి. సుబ్బారావు గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్. తన బైక్పై వలగజ్జి గ్రామానికి వెళుతున్నాడు. కొన్ని నెలలుగా అతని ఆఫీస్కు ఆ గ్రామం నుండి విచిత్రమైన ఫిర్యాదులు వస్తున్నాయి. చెట్లు మనిషిని ఆకర్షిస్తున్నాయి, ఆకలేస్తే ప్రాణాలను లాగేస్తున్నాయి. ఏదో మూఢనమ్మకం అనుకుంటున్నా అనుకున్నాడు సుబ్బారావు. కాని విచిత్రమేమిటంటే అటవీశాఖ అధికారులు కూడా ఈ ప్రచారాన్ని ఖండించడం లేదు. ఇదంతా విషయాన్ని మరింత రహస్యంగా, భయంకరంగా మార్చింది. దట్టమైన కొండ అడవిని దాటుకుని వంకర టింకర దారిలో ప్రయాణిస్తున్న సుబ్బారావుకి ఏదో అసహజమైన అనుభూతి కలిగింది. అడవిలో పక్షుల కిలకిలారావాలు, జంతువుల అరుపులు ఏవీ వినిపించడం లేదు. విచిత్రంగా ఉంది, ఎందుకింత నిశ్శబ్దంగా ఉంది అనుకున్నాడు. వలగజ్జి గ్రామం చేరుకునేసరికి సాయంత్రం అయింది. గ్రామంలో ఎవరూ కనిపించడం లేదు. ఇళ్ల తలుపులు మూసి ఉన్నాయి. చీకటి పడుతున్నా ఒక్క ఇంట్లో కూడా దీపం వెలగడం లేదు. ఎవరైనా ఉన్నారా? సుబ్బారావు గట్టిగా పిలిచాడు. ఆ క్షణంలో గ్రామం చివర ఉన్న ఒక పెద్ద ఇంటి తలుపు తెరుచుకుంది. ఒక వృద్ధుడు చేతిలో కర్రతో నెమ్మదిగా బయటకు వచ్చాడు. ఎవరు నువ్వు? ఎందుకు వచ్చావు ఇక్కడికి? అన్నాడు వణుకుతున్న స్వరంతో. నేను సుబ్బారావుని, గిరిజన సంక్షేమ శాఖ నుండి వచ్చాను. మీ గ్రామం నుండి కొన్ని ఫిర్యాదులు వచ్చాయి. మేము ఫిర్యాదు చేయలేదు. అతను చిరాకుగా కట్ చేశాడు. వెంటనే వెళ్ళిపో. చీకటి పడుతోంది. ఇక్కడ ఉండకూడదు. కాని మీ గ్రామంలో ఏమి జరుగుతుందో నాకు తెలుసుకోవాలి. చెట్లు గురించి, ఆ విచిత్ర ప్రచారం గురించి. ఆ పేరు విని వృద్ధుడి ముఖం భయంతో నిండిపోయింది. మాట్లాడకు. వాటి పేరు ఉచ్చరించకు, అతను హెచ్చరించాడు. రాత్రి వాటి సమయం. నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను కూడా తీసుకుంటాయి. వీటన్నింటికీ అర్థం ఏమిటి? సుబ్బారావు అయోమయంగా అడిగాడు. రేపు ఉదయం మాట్లాడుకుందాం. ఇప్పుడు నా ఇంట్లో ఉండు. బయటకు రాకు అని చెప్పి వృద్ధుడు సుబ్బారావును తన ఇంటికి పిలిచాడు. ఆ రాత్రి ఎందుకో సుబ్బారావుకి నిద్ర పట్టలేదు. వృద్ధుడు కీలకమైన విషయాలు చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. గది కిటికీ నుండి చూస్తే అడవి చీకటిలో మునిగిపోయింది. అర్ధరాత్రి దాటిన తర్వాత బయట నుండి విచిత్రమైన శబ్దాలు వినిపించాయి. మొదట నెమ్మదిగా, ఆపై గట్టిగా, పెద్ద పెద్ద అడుగుల శబ్దం. ఏమిటిది అనుకుని సుబ్బారావు కిటికీ వద్దకు వెళ్ళాడు.
అతని కళ్ళు విశాలంగా తెరుచుకున్నాయి. నమ్మలేని దృశ్యం కనిపించింది. గ్రామం చుట్టూ ఉన్న పెద్ద పెద్ద చెట్లు కదులుతున్నాయి. వేళ్లు నేలమీద నుండి పైకి లేచి మానవుల కాళ్లలా కనిపిస్తున్నాయి. కొమ్మలు చేతులలా సాగి ఇళ్ల కిటికీల వైపు చాచుకుంటున్నాయి. దేవుడా! అతను బిగ్గరగా అరిచాడు. వృద్ధుడు పరుగున వచ్చాడు. చూశావా? అందుకే నేను చెప్పాను. ఇదేమిటి? ఈ చెట్లేమిటి? సుబ్బారావు భయంతో అడిగాడు. ఇవి మామూలు చెట్లు కావు. మా పూర్వీకులు వీటిని భక్షక వృక్షాలు అని పిలిచేవారు. వీటికి ఆకలి వేస్తుంది, కాని వీటికి కావాల్సింది ఆకులు, పువ్వులు కాదు. మనుషులు. సుబ్బారావు నమ్మలేకపోయాడు. అసాధ్యం. చెట్లు ఎలా? మా గ్రామానికి వచ్చిన ప్రతి కొత్తవాళ్లని వీటికి బలి ఇవ్వాలి. ఇదే మా శాపం. అందుకే మేము ఎవరినీ ఇక్కడికి రానివ్వం. కానీ మీలాంటి సర్కారు అధికారులు వస్తే మేము ఏమీ చేయలేము. సుబ్బారావు కిటికీలో నుండి చూస్తే ఇళ్లను చేరుకుంటున్న చెట్ల వేళ్లు కనిపించాయి. దూరంగా ఒక ఇంటి తలుపు బలవంతంగా తెరుచుకోవడం, భయంకరమైన అరుపులు వినిపించాయి. మరుసటి రోజు ఉదయం సుబ్బారావు గ్రామంలోని మిగిలిన వాళ్లతో మాట్లాడాడు. ప్రతి ఒక్కరూ మొదట భయపడినా నెమ్మదిగా నిజం చెప్పారు. వేల సంవత్సరాల క్రితం ఈ గ్రామవాసులు యుద్ధంలో ఓడిపోయినప్పుడు వారి నాయకుడు భయంకరమైన శాపం వేశాడు. మా శత్రువులు ఆకలితో చచ్చిపోవాలి, కాని అదే ఆకలి వాళ్ళని అంతం చేయాలి. ఆ శాపం చెట్లకు సోకింది. వాటికి ఆకలి పుట్టింది. మనుషుల రక్తాన్ని తాగాలనే ఆకలి. కాని ఎందుకు అటవీశాఖ అధికారులు ఖండించలేదు? సుబ్బారావు రాజేష్ అనే ఒక యువకుడిని అడిగాడు. వాళ్ళు అడవిలోకి వెళ్లి చూశారు. కొన్ని చెట్ల దగ్గర పెద్ద పెద్ద మట్టి గుంతలు, వాటిలో మానవ అస్థికలు కనిపించాయి. ఎంతమందిని భక్షించాయో ఎవరికీ తెలియదు. ఇక్కడే మీరు ఉండటం ఎందుకు? ఇదే మా ఊరు. ఎక్కడికి వెళ్ళాలి? ముందు తరాల నుండి ఇక్కడే ఉన్నాము. భయంతోనే జీవిస్తున్నాము. అదే రోజు మధ్యాహ్నం సుబ్బారావు కొన్ని ఫోటోలు తీసి తన బైక్పై తిరిగి బయలుదేరాడు. వృద్ధుడు, జాగ్రత్తగా వెళ్ళు, చీకటి పడేలోపు బయటకు వెళ్ళిపో అని హెచ్చరించాడు. అడవిలోకి ప్రవేశించగానే సుబ్బారావుకు మళ్లీ ఆ అసహజమైన నిశ్శబ్దం కనిపించింది. ఈసారి కొద్దిగా భయం పట్టుకుంది. బైక్ని వేగంగా నడుపుతూ కొండలను దాటుకుంటూ ప్రయాణిస్తున్నాడు. సూర్యుడు మెల్లగా పడమటి కొండల వెనుక దాగుతున్నాడు. ఒక ప్రదేశంలో బైక్ అకస్మాత్తుగా ఆగిపోయింది. ఏమైంది అని సుబ్బారావు ప్రయత్నించాడు. కాని ఎలాంటి సమస్య కనిపించలేదు. అప్పుడే నేల కింద నుండి ఏదో కదులుతున్నట్లు అనిపించింది.
చూస్తే పెద్ద పెద్ద చెట్ల వేళ్లు నేల కింద నుండి పైకి వస్తున్నాయి, అతని బైక్ని కట్టేస్తున్నట్లుగా. భగవంతుడా! సుబ్బారావు అరుస్తూ బైక్ని వదిలేసి పరుగెత్తడం మొదలుపెట్టాడు. అలా పరుగెత్తుకుంటూ వెళుతుండగా అకస్మాత్తుగా ఒక పెద్ద బాదుకు చెట్టు అతని ఎదుట నిలబడింది. చూస్తుండగానే దాని కొమ్మలు సాగి సుబ్బారావు వైపు చాచుకువచ్చాయి. రెండు రోజుల తరువాత సుబ్బారావు కార్యాలయం నుండి అతని బాస్ ఫోన్ చేశాడు. సుబ్బారావు ఎక్కడా? వలగజ్జి నుండి తిరిగి రాలేదా? అందరూ అతనిని వెతకడం మొదలుపెట్టారు. కాని ఎక్కడా జాడలేదు. అటవీశాఖ అధికారులు అడవిలోకి వెళ్లి చూసినప్పుడు వారికి సుబ్బారావు బైక్ కనిపించింది. చుట్టూ చెట్ల వేళ్లు అలుముకుని ఉన్నాయి. అతడి మొబైల్ అక్కడే పడి ఉంది. దానిలో ఒక వీడియో ఉంది, అతని చివరి క్షణాలది. నన్ను రక్షించండి. చెట్లు భక్షకాలు ఆకలితో ఉన్నాయి. వీడియోలో పెద్ద చెట్టు కొమ్మలు అతని వైపు వస్తున్నాయి, అతని అరుపులు వినిపిస్తున్నాయి. ఆపై నిశ్శబ్దం. రిపోర్టు ఏం చెప్పిందంటే సుబ్బారావు జంతువుల దాడికి గురయ్యాడని. కాని అందరికీ తెలుసు అది ఏ జంతువు కాదని. ఇది వలగజ్జి గ్రామం మిస్టరీ. ఇది చెట్ల ఆకలి కథ. వారం తర్వాత అటవీశాఖకు కొత్త ఆఫీసర్ సునీలా వచ్చింది. ఆమె డెస్క్ మీద వలగజ్జి ఫైలు ఉంది. దానిపై రహస్య అనే ముద్ర వేసి ఉంది. మీరు కూడా వలగజ్జికి వెళ్లాలని ఆర్డర్స్ వచ్చాయి అని ఆమె బాస్ చెప్పాడు. సునీల నవ్వింది. ఏదో మూఢనమ్మకం ఉంటుంది. నేను వెళ్ళి చూస్తాను. తన బ్యాగ్ పేక్ చేసుకుంటుండగా కిటికీ బయట ఉన్న ఒక చెట్టు కొమ్మలు నెమ్మదిగా ఊగుతున్నట్లు కనిపించాయి. ఆమె కిటికీ మూసేసింది. ఆమెతో పాటు వెళ్లే అసిస్టెంట్ శివానికి ఫోన్ చేసింది. రేపు ఉదయం బయలుదేరుదాం శివా. వలగజ్జి మిస్టరీని తెలుసుకుందాం.